Tiruchanur market yard AMC director గా అవకాశం కల్పించిన చంద్రగిరి నియోజకవర్గం శాసనసభ్యులు పులవర్తి నాని గారికి కృతజ్ఞతలు తెలియజేసిన సి సాంబశివరావు. తెలుగుదేశం పార్టీ ఎలక్షన్ లో ఇచ్చిన హామీల మేరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు సూపర్ 6 సూపర్ హిట్ జయప్రదం చేశారని, యువగళం పాదయాత్రలో నారా లోకేష్ ఇచ్చిన మాట ప్రకారం మెగా డిఎస్సి నిర్వహించి ఉద్యోగస్తులకు నియామక పత్రాలు కూడా అందజేశారని తెలిపారు. చంద్రగిరి గడ్డ మీద దాదాపు 25 సంవత్సరాల తర్వాత తెలుగుదేశం పార్టీ జెండా పులవర్తి నాని ఎగురవేశారని తెలిపారు. చంద్రగిరి నియోజకవర్గంలోని ప్రజా సమస్యలపై నిరంతరం శ్రమిస్తున్నారని, ఏదైనా సమస్య ఉంటే వెంటనే పరిష్కారం చేసే విధంగా ముందుకు కొనసాగుతున్నారని, రాబో కాలంలో చంద్రగిరి నియోజకవర్గాన్ని పులవర్తి నాని ఇంకా అభివృద్ధి చేస్తారని సి సాంబశివరావు ఆశాభావం తెలియజేస్తూ అనంతరం పలు అభివృద్ధి కార్యక్రమాల గురించి ప్రసంగించారు.
అవిలాల నుంచి ఏఎంసీ డైరెక్టర్గా నియమించిన మా ప్రియతమ నాయకులు, చంద్రగిరి శాసనసభ్యులు పులివర్తి నాని అన్నగారికి కృతజ్ఞతలు. తర్వాత సూపర్ 6 పథకాలు సూపర్ హిట్ అయింది. ఇందులో భాగంగా అవాతాతలకు పెన్షన్లు 3000 రూపాయలు ఇస్తున్నటువంటి దాన్ని 4000 రూపాయలు చేయడం, వికలాంగులకు, దివ్యాంగులకు 6000 రూపాయలు చేయడం, బెడ్ మీద ఉన్న వాళ్ళకి 10,000 రూపాయలు ఇవ్వడం మా ప్రభుత్వం ఘనత. దాని తర్వాత తల్లికి వందనం, ప్రతి పిల్లవాడికి 15,000 రూపాయల చొప్పున బ్యాంక్ అకౌంట్లో వేయడం, ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకు బ్యాంక్ అకౌంట్లో వేయటం. దాని తర్వాత గ్యాస్ సిలిండర్లు, మహిళలకు గ్యాస్ సిలిండర్లు 3 సిలిండర్లు ఉచితంగా ఇవ్వడం, ప్రతి మహిళ అందులో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. దాని తర్వాత స్త్రీలకు ఉచిత బస్సు ప్రయాణం, దీనికి పేద ధనిక అని ఇది లేకుండా ప్రతి మహిళ ఆధార్ కార్డు పెట్టుకొని బస్సులో ఉచితంగా ప్రయాణించవచ్చు. దాని తర్వాత మెగా డిఎస్సి గవర్నమెంట్ వచ్చిన మొదటిసారి మా ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేసిన రోజునే దాని మీద మొదటి సంతకం చేయడం జరిగింది. ఆ మెగా డిఎస్సిని ద్వారా చదువుకున్న యువత యువకులకు ఎంతో మేలు జరుగుతుంది అని ఆ రోజు మాట ఇచ్చారు. మాట ప్రకారం అందరికీ కూడా మెగా డిఎస్సి ద్వారా ఉద్యోగ కల్పన అయితే జరగడం కల్పించడం జరిగింది. దీనికి మా ప్రభుత్వానికి మాకు ఎంతో గర్వకారణంగా ఉంది. ప్రజల నుండి విపరీతమైనటువంటి మా మీద నమ్మకం పెరిగింది. దాని తర్వాత రైతులకు అన్నదాత పథకం కింద రైతుల ఖాతాల్లో నగదు జమ చేయడం జరిగింది. ఇంతటి గొప్ప గొప్ప కార్యక్రమాలు చేస్తున్న ఈ ప్రభుత్వాన్ని ఏ ఒక్కరు కూడా మర్చిపోకూడదు అని అనుకుంటున్నారు. ఈ మధ్య కాలంలోనే మా ప్రియతమ నాయకులు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తనయుడు ప్రపంచ దేశాలన్నీ కూడా తిరిగి గూగుల్ సంస్థని ఈ రాష్ట్రానికి తీసుకొచ్చినందుకు రాష్ట్ర ప్రజలందరూ కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. దీనివల్ల మా పిల్లలకందరూ కూడా ఉద్యోగ కల్పన, ఇతర రాష్ట్రాలకు వెళ్ళి చదువుకుని ఇతర రాష్ట్రాలకు వెళ్ళి పని చేసుకునే భారం తగ్గి మన రాష్ట్రంలోనే కష్టపడే అవకాశం దొరికినందుకు అందరూ కూడా చాలా చాలా సంతోషపడుతున్నారు. అధ్యక్షులుగా గత 5 టర్ములుగా నేనే ఉన్నాను. గత ఎన్నికల్లో పులివర్తి నానన్న గెలుపు కోసం నిరంతరం శ్రమించినాం. కొన్ని కారణాల వల్ల పులివర్తి నానన్న గారు ఓడిపోవడం జరిగింది. మేము ఎక్కడైతే దెబ్బతిన్నామో అక్కడి నుంచే మేము పుంజుకోవాలనే ఉద్దేశంతో ఆ రోజు నుంచి ప్రతి ధర్నా కార్యక్రమం అయితేనేమైతే ప్రతి నిరసన కార్యక్రమంలో కూడా పాల్గొన్నాము. అన్నింట్లో కూడా పాల్గొనడం జరిగింది. దాని తర్వాత విపరీతంగా మా పంచాయతీలో 10,000 ఓటర్లు ఉంటే దాంట్లో 3,000 ఓటర్లు దొంగ ఓట్లు ఉంటే ప్రతి ఇల్లు తిరిగి ప్రతి వీధి తిరిగి అవన్నీ కూడా గుర్తించి అవన్నీ కూడా రద్దు చేయాలని ఎంఆర్ ఆఫీస్ అయితేనేమి ఎంఆర్ ఆఫీస్ దగ్గర ధర్నా చేయడం, దాని తర్వాత ఆర్డీఓ ఆఫీస్ దగ్గర ధర్నా చేయడం, ఈ దొంగ ఓట్లు తొలగించాలని నిరసన వ్యక్తం చేయడం, ప్రతి ఇల్లు తిరిగి ప్రతి వ్యక్తిని లేని వ్యక్తులంతా కూడా డోర్ నెంబరు 0తో డోర్ నెంబర్లు ఉన్నాయని ఇచ్చేస్తే అవన్నీ కూడా గుర్తించి అవన్నీ రద్దు చేయాలని నిరంతరం ఎంఆర్ ఆఫీస్ దగ్గర చుట్టూ ఆర్డీఓ ఆఫీస్ చుట్టూ తిరిగి అవి రద్దు అయ్యే వరకు పోరాటం చేసినాము. దాని తర్వాత ఎన్నికల్లో పాల్గొనేదానికి ప్రతి ఒక్కరు కూడా లేని వాళ్ళకందరూ కూడా ఇంటి స్థలాలు తీసిస్తామని, పెన్షన్లు తీసిస్తామని, అన్యాయం జరిగిన వాళ్ళ చుట్టూ వాళ్ళకి న్యాయం జరిగే విధంగా పోరాడతామని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా నమ్మించి మా తెలుగుదేశం గవర్నమెంట్కి ఓటేస్తే మీకు మీ పిల్లలకు ఎంతో మంచి జరుగుతుందని పదే పదే చెప్పి ప్రజలందరూ కూడా ఒప్పించి అఖండ మెజారిటీతో అన్న గెలుపుకు కారణమైన మా అవిలాల పంచాయతీ ఒక చంద్రగిరి నియోజకవర్గంలో ఉండే చిన్న మండలం ఎంతైతే మెజారిటీ వస్తుందో అంత మెజారిటీ 3670 ఓట్లు మెజారిటీ అవిలాల నుంచి వచ్చింది. దీనికి మేము చాలా సంతోషపడుతూ చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాము. ప్రజలందరూ కూడా మమ్మల్ని నమ్మారు. మా చెప్పిన ప్రకారం వాళ్ళందరికీ కూడా పెన్షన్లు ఇప్పించడం అయితేనేమి, ఇంటి స్థలాలు ఇప్పించడం అయితేనేమి, వాళ్ళ వీధి సమస్యలు ఇంకా ఇతరమైన సమస్యలు కూడా ఎప్పటికప్పుడు పరిష్కరిస్తూ మా శాసనసభ్యులు పులివర్తి నాని అన్న గారి ఆదేశం మేరకు అందరిని కూడా కలుపుకొని పంచాయతీని ముందు వరుసలో ఉండే విధంగా కృషి చేసేదానికి ప్రయత్నం చేస్తాను. దీనికి అన్నిటికీ కార్యక్రమం మా ఎమ్మెల్యే గారైనటువంటి పులివర్తి నాని గారు, ఆయన సహకారం మర్చిపోలేంది. ఆయన ప్రతి ఒక్క అధికారుల్ని ఖచ్చితంగా ఇవి చేసి పెట్టాలి. గత ప్రభుత్వంలో మేము చాలా దెబ్బతిన్నాము, గత ప్రభుత్వంలో చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాము, ఈ ప్రభుత్వంలో కూడా మాకు మంచి జరగకపోతే ఆ ప్రజలు మమ్మల్ని నమ్మించి ఓటేసిన దానికి మేము చాలా బాధపడాల్సి వస్తుంది. కాబట్టి దయచేసి ఏ ఒక్కరిని కూడా బాధ పెట్టకుండా పనులు ఖచ్చితంగా చేయండి, చేయించండి అని అధికారులందరికీ కూడా మా ముందే చెప్పి మేము చెప్పిన ప్రతి ఫిర్యాదుని పరిష్కరించాల్సిందిగా కోరినాడు. దానికి ఆయనకి ఎన్నో విధాలుగా మేము ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాము. దానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ఈ కార్యక్రమంలో మా ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి మరియు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, యువ నాయకుడు లోకేష్ బాబు గారికి, తెలుగుదేశానికి జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, పులివర్తి నాని గారికి మరియు మా.